నమస్తే, నేను Vamsi. Welcome to news chips. వచ్చే నెల ఆగస్టులో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉక్రెయిన్లో పర్యటించనున్నారు. ఇంతకుముందు రష్యాలో పర్యటించారు ప్రధాని, ఇప్పుడు ఉక్రెయిన్లో పర్యటించబోతుండటంతో ప్రధాని ఏం చేయబోతున్నారు, ukraine రష్యా యుద్ధానికి సంబంధించి ఎండ్ కార్డు పడే అవకాశం ఉందా అని ఇప్పుడు ప్రపంచం అంతా చర్చించుకుంటుంది. అసలు ఏం జరగబోతుంది, ఎందుకు ukraine పర్యటన ప్రధాని చేయబోతున్నారు? జెలెన్స్కీ కొన్ని కీలక వ్యాఖ్యలు కూడా చేశారు. రష్యా పర్యటనకు ప్రధాని వెళ్ళినప్పుడు అక్కడ పుతిన్ను ప్రధాని ఆలింగనం చేసుకున్నారు. దీనిపై జెలెన్స్కీ తీవ్ర విమర్శలు గుప్పించారు. అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంలో ఉన్న ఆ ప్రజాస్వామ్య అధినేత ఒక క్రూరుణ్ణి ఆలింగనం చేసుకోవటం తనకు రుచించట్లేదని చెప్పి ఘాటు వ్యాఖ్యలు చేశారు. అయినప్పటికీ భారత ప్రధాని ఉక్రెయిన్కు వెళ్తున్నారు. ఎందుకు వెళ్తున్నారు, ఏంటి, ఏం జరగబోతుంది అనేది మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. 2022లో రష్యా ఉక్రెయిన్పై దాడి చేసిన తర్వాత ప్రధాని మోదీ పర్యటన ఇదే తొలిసారి. అంతకుముందు ఇటలీలో జరిగిన G7 సదస్సులో ప్రధాని మోదీ ukraine అధ్యక్షుడు జెలెన్స్కీతో భేటీ అయ్యారు. అప్పుడు కూడా యుద్ధం గురించి మాట్లాడారు. అనంతరం ఇరువురు నేతలు ఒకరికొకరు ఆలింగనం చేసుకుని ఘనంగా స్వాగతం కూడా పలికారు. 2024 లోక్సభ ఎన్నికల్లో గెలుపొందిన మోదీకి జెలెన్స్కీ ప్రత్యేక అభినందనలు కూడా తెలిపారు. ఆగస్టు 23న మోదీ ukraine పర్యటనకు వెళ్లే అవకాశం ఉందని విదేశాంగ శాఖ అయితే చెబుతోంది. సెప్టెంబర్ 2022లో ఉజ్బెక్లోని సమర్కాండ్ నగరంలో రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్తో జరిగిన ద్వైపాక్షిక సమావేశంలో యుద్ధం ఆపాలంటూ ప్రధాని మోదీ సూచించిన విషయం అందరికీ తెలిసిందే. రష్యా నాయకుడు ukraine వివాదాన్ని ముగించాలని కోరారు ప్రధాని. మోదీ నిర్ణయం ప్రపంచ నాయకుల నుండి కూడా ప్రశంసలు అందుకుంది. యుద్ధం ప్రారంభమైనప్పటి నుండి చర్చలు, దౌత్యం ద్వారా మాత్రమే దీన్ని పరిష్కరించగలమని భారతదేశం మొదటి నుంచి వాదిస్తోంది. ఎలాంటి శాంతి ప్రయత్నాలకైనా సహకరించేందుకు భారత్ సిద్ధంగా ఉందని ప్రధాని కూడా అనేక సభల్లో స్పష్టం చేశారు. ఈ నేపథ్యంలోనే 2022లో ఉక్రెయిన్పై రష్యా దాడులు మొదలుపెట్టిన తర్వాత రెండు సందర్భాల్లో ఇద్దరు నేతలు కలుసుకున్నారు. గత ఏడాది జపాన్లో నిర్వహించిన G7 సదస్సులో తొలిసారి కలుసుకున్నారు. జూన్లో ఇటలీలో నిర్వహించిన G7 సదస్సులోనూ ఈ ఇద్దరు నేతలు రెండోసారి కలుసుకున్న విషయం తెలిసిందే. ఉక్రెయిన్లో యుద్ధ స్థితిగతులపై వీరిద్దరూ ప్రధానంగా చర్చించారు కూడా. రష్యా ukraine యుద్ధం ముగిసిపోవాలంటే శాంతియుత చర్చలే మార్గమని ప్రధాని మోదీ పదే పదే చెప్తున్నారు. ఆగస్టు నెల రెండో వారంలోనే మోదీ 2 రోజులు రష్యాలో పర్యటించారు. మళ్ళా జూలైలో పర్యటించారు. ఆగస్టులో కూడా పర్యటించే అవకాశం ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. నెల రోజుల వ్యవధిలో మోదీ ఉక్రెయిన్కు కూడా వెళ్తుండడం ఆసక్తిగా మారింది. ఆగస్టు 24వ తేదీ ukraine స్వాతంత్ర దినోత్సవం. ఈ సందర్భంగా మోదీ ukraine పర్యటన ఇప్పుడు ప్రాధాన్యత సంతరించుకుంది. అయితే ఈ పర్యటన చర్చల దశలో ఉంది. ఇంకా అధికారికంగా అయితే ఖరారు కావాల్సి ఉంది. అటు రష్యాని ఇటు ఉక్రెయిన్ని ఇద్దరినీ సమన్వయం చేయాల్సిన బాధ్యత భారత్ తీసుకుంది. ఖచ్చితంగా ప్రపంచంలో ఏ దేశం మధ్య యుద్ధాలనేవి ఉండకూడదు. ఎంత పెద్ద సమస్యలైనా చర్చల ద్వారానే సఫలీకృతం అవ్వాలి. ఒక దేశం మరో దేశంపై నెపం నెట్టుకోవద్దు. యుద్ధం ద్వారా పరిస్థితులు అల్లకల్లోలమవుతాయి. కోవిడ్ తర్వాత ప్రపంచ ఆర్థిక స్థితి అనేది ఎంత దుర్భరంగా ఉందో ప్రపంచ దేశాలన్నింటికీ తెలుసు. ఒక దేశం మరో యుద్ధంతో మరో దేశంతో యుద్ధం చేయటం వల్ల దేశ ఆర్థిక స్థితిగతులపై తీవ్ర ప్రభావం చూపుతుంది, అది ప్రపంచంపై కూడా ప్రభావం చూపుతుందని భారత్ మొదటి నుంచి చెప్తుంది. ఏది ఏమైనా రష్యా ఉక్రెయిన్ యుద్ధం అయితే త్వరలోనే ఆగిపోయే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. చూడాలి మరి ప్రధాని మోదీ ఏ విధమైన స్టెప్పులు తీసుకుంటారు. ప్రధాని మోదీ తీసుకునే నిర్ణయాలకు ఇటు రష్యా అటు ఉక్రెయిన్ సహకరిస్తే ఖచ్చితంగా ఈ యుద్ధానికి ముగింపు కార్డు పడుతుంది అంటున్నారు అంతర్జాతీయ విశ్లేషకులు. ఇది ఇవాల్టి news chips. Please subscribe hmtv.